వైసీపీ నేత న‌ల్లప‌రెడ్డి ప్రస‌న్న కుమార్ రెడ్డి మరోసారి షాకింగ్ కామెంట్లు చేశారు. కేసులు పెట్టుకుంటూ పోతే కోర్టులు సరిపోవని వ్యాఖ్యానించారు. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమని అన్నారు. నేను పీజీ చేశా అంటూ ప్రశాంతి రెడ్డి మాట్లాడారు. నేను కూడా ఆమె పీహెచ్డీ చేసిందని మాత్రమే అన్నానని చెప్పారు. తాను వ్యక్తిగతంగా మాట్లాడలేదని అన్నారు. తాను మాట్లాడుతున్నప్పుడు నవ్వాడని, అనిల్ కుమార్ యాదవ్పై కూడా కేసు పెట్టడం హాస్యాస్పదమని అన్నారు. కేసులు పెట్టడం తమ సాంప్రదాయం కాదని, తమకు రెడ్ బుక్ అవసరం లేదన్నారు. మైండ్లోనే ఎవరెవరు ఏంటి అన్నది గుర్తుపెట్టుకుంటామని వార్నింగ్ ఇచ్చారు.
చేశారని చెప్పి చెప్పానే తప్ప వ్యక్తిగతంగా ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాత్రం నేను మాట్లాడలేదు.
మీరు అదే మాట కట్టుబడి ఉన్నానని చెప్పారు సార్. ఈరోజు కూడా అదే మాట కట్టుబడి ఉన్నారు.
అదే మాటకు కట్టుబడి ఉన్నాను అని అంటే ఆమె పీజీలో నేను ఏదేదో చేశానని చెప్పింది. ఆ డయాస్ మీద పిహెచ్డిలో మీరు పలాంది పలాంది చేశారని చెప్పినారు, దానికి కట్టుబడి ఉన్నాను. కోర్టులో ఉంది, ఇంతకన్నా మాట్లాడొద్దని చెప్పి అన్నారు లాయర్స్.
సార్, ఈ కేసులో ఇప్పటికే మరో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా నోటీసులు ఇచ్చారు.
Thank you.
ఎంత దూరం పోతుంది అనుకుంటున్నారు కేసు?
ఏం లేదు, వాళ్ళను కూడా ఐదుగురు డయాస్ మీద ఉండి నవ్వినారనో చప్పట్లు కొట్టారనో పెట్టినట్టున్నారు. ఇది హాస్యాస్పదం. ఈ మధ్యనే తెలంగాణ హైకోర్టు, విజయవాడ హైకోర్టు కూడా ఆ లాయర్లు అక్కడ నవ్వినారనేదో కేసు వేస్తే జడ్జెస్ మాట్లాడారు, మేము కూడా ఆర్గ్యుమెంట్స్లో నవ్వుకుంటుంటాము, మా మీద కూడా కేసు పెడతారా అని వాళ్ళు కూడా నవ్వుతూ మాట్లాడారు. అట్లా ఉంటుంది. ఈ విధంగా ఈరోజు ఐదుగురిని పెట్టడం కూడా, ఐదుగురు వస్తారు, వాళ్ళు చెప్పాల్సింది చెప్తారు. అనవసరం ఇటువంటి అన్ని రాజకీయాలలో విమర్శలు చేస్తాం, ప్రతి విమర్శలు అనేవి ఉంటాయి, ఇంత దూరం తీసుకురాకూడదు.
సార్, ఈ జిల్లాలో 5 మంది మీద వరుసగా కేసులు నమోదయ్యాయి. మాజీ మంత్రులైనటువంటి మీరు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా కావలి మాజీ ఎమ్మెల్యే గారి పైన కేసులు నమోదయ్యాయి. ఏ విధంగా తీసుకోవచ్చు నెల్లూరు జిల్లా వైసీపీలో ఇలాంటి కేసులు?
భగవంతుడు చూస్తున్నాడు పైన నుంచి, ప్రజల ఆశీర్వాదం మాకుంది. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా మేము అధికారంలోకి వస్తాం. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఈ విధంగా ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మేము అందరి మీద కేసులు పెడతాము, అందరినీ జైళ్లలో పెట్టిస్తామని అనేది మంచి సాంప్రదాయం కాదు. రేపు అనేది ఒకటి ఉంటుంది కదా, ఎల్లకాలం వీళ్ళు అధికారంలో ఉండరు, రేపు మళ్ళా మేము వస్తాము. మాకు రెడ్ బుక్ రాజ్యాంగం అవసరంలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా, మా అధినాయకుడు కూడా మా బ్రెయిన్లోనే కంప్యూటర్ ఉంటుంది. ఎవడెవడైతే ఈ పనులు చేస్తాడో వాళ్ళ సంగతి మేము అప్పుడు చూసుకుంటాం.
బస్సులో ఉన్న ప్రయాణికులు.